దక్షిణాది భాషల్లో పలు చిత్రాల ద్వారా ప్రత్యేక శైలిని ఏర్పరచుకున్న వైవిధ్య నటుడు Prakash Raj. తనదైన ప్రత్యేక బ్రాండ్ను నిర్మించుకున్న ప్రకాష్ బాలీవుడ్లోనూ అడుగుపెట్టాడు. అక్కడ కూడా వైవిధ్యత కనబరిచి వరుస ప్రాజెక్టులను సొంతం చేసుకుంటున్నాడు. తాజాగా సల్మాన్ ఖాన్ హీరోగా రూపొందుతున్న దబంగ్ 2లో ప్రతినాయకుడిగా నటించబోతున్నాడు.
Sir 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 please.
ఇంకోసారి అతని మీద చేస్తే ఊరుకోను నాన్న, చెప్తున్నాను కదా. నాన్నవని కూడా చూడను.
ఇలా వచ్చేయడం, ప్రేమించడం తప్పు కాదా?
కాదు, ఇతనితో జీవితం సంతోషంగా ఉంటుంది అనిపించింది, ప్రేమించాను. మీతో చెప్తే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. మీరు చెప్పినట్టు కళ్ళు మూసుకుని సుఖంగా బతకడం నా వల్ల కాదు, అందుకే వచ్చేసాను.
విలన్ గా తెలుగు పరిశ్రమకు పరిచయమై అన్నగా, తండ్రిగా, బాధ్యత గల కుటుంబ పెద్దగా పలు సినిమాలు చేసిన Prakash Raj అనతి కాలంలోనే పేరు తెచ్చుకున్నాడు. ఈ నటుడు కోసమే అన్నట్లు ప్రస్తుతమున్న చిత్రాల్లో కొన్ని పాత్రలు క్రియేట్ చేస్తున్నారంటే తెలుస్తోంది ఇతగాడి నటనా ప్రతిభేంటో.
అంటే వెనకాల మీరు ఉన్నారని తెలుసు.
నీకు తెలుసు కూడా ఎలా ఉన్నావురా ఇక్కడ? నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి చెప్పు? ఎంత కావాలి నా కూతుర్ని వదిలేయడానికి నీకు రేట్ ఎంత చెప్పు?
మీ కూతురు మీద మీకున్న ప్రేమకు రేట్ ఎంత సార్?